Hi hello everyone, welcome back to my channel Pavani vlogs 4360.
అందరూ
ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అను
అన్నట్టు పండగకు అందరూ షాపింగ్ చేశారా? అయితే నేనైతే ఏమేం బట్టలు తీసుకున్నాము పిల్లల కోసం, నా కోసం అని పూర్తిగా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఇంటి
ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే.
ముందు
ముందైతే నేనైతే డైలీ యూస్ డ్రెస్సులు అయితే తీసుకున్నాను. ఒక 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి డ్రెస్ కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్.
డ్రెస్ ఇలా
ఇలాంటి డ్రెస్ కలర్స్ అయితే నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఫుల్ హ్యాండ్స్ లోనైతే తీసుకున్నాను. సెట్ ఐటమ్స్ పూర్తిగా నేను తీసుకున్న డ్రెస్లు.
ఇంకా
చున్నీ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది, చాలా బాగుంది చున్నీ కూడా. ఇంకా పాయింట్ ఏమో ఇలా వచ్చింది, ధోతి పాయింట్ అంటారు కదా, ఆ విధంగానైతే తీసుకున్నాను.
ద
ఇంకా సెట్ ఐటమ్స్ 3, అవి వచ్చేసి నాకు కాస్ట్ 600 పడింది.
ఇంకా
నెక్స్ట్ పింక్ కలర్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. ఇంకా దీనికైతే చున్నీ ఏం రాలేదు, కానీ డ్రెస్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది.
కై
ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ కాదు, ఫుల్ హ్యాండ్స్ లోనే తీసుకున్నాను. ముందర డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చింది, డ్రెస్ కూడా బాగుంది. ఇంకా టాప్ పాయింట్ సేమ్ ఒకే కలర్ వచ్చాయి. దీనికైతే చున్నీ రాలేదు.
ఇంకా
ఇంకా చున్నీ అయితే విడిగానైతే తీసుకున్నాను మళ్ళీ. ఇంకా ఫస్ట్ తీసుకున్న చూపించిన డ్రెస్ అయితే చూడండి ఈ విధంగా వస్తుంది ఫుల్ గా.
ఇంకా
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మెరూన్ పింక్ కొంచెం రెండు మిక్స్ అయి ఉంటుంది. కలర్ కొంచెం డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఇంకా హ్యాండ్స్ దగ్గర మాత్రం బుగ్గల్లాగా వచ్చాయి.
ఉంది
ఇక్కడ నెక్ దగ్గర డిజైన్ కూడా బాగుంది. ఇంకా హ్యాండ్స్ దగ్గర అటు ఇటు నాడలు వచ్చాయి.
ఇంకా
నాకైతే అలా అస్సలు నచ్చనే నచ్చదు, కానీ ఏదో అలా తీసుకున్నాను అనుకో, డ్రెస్ బాగుంది కదా.
పిల్లలు
అయితే ఇంటి దగ్గరనే ఉన్నారు కదా, వాయిస్ ఇచ్చేటప్పుడు అయితే కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ఇంకా
ఈ టాప్ మీదకైతే నేనైతే పాయింట్ ఈ కలర్ తీసుకున్నాను.
ఇంకా
డైలీ డ్రెస్లు అయితే ఇక్కడ 3 అయితే తీసుకున్నాను. అవి పూర్తిగా చూపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకున్న సారీ అయితే చూపిస్తున్నాను. మీకు అంతగా నచ్చకపోవచ్చు, ఎందుకంటే ఇలా కొంతమందికి కలర్స్ నచ్చవు కదా, నాకు కూడా నచ్చదు.
ఎందుకు
కానీ కాకపోతే నాకు అన్ని ఉన్న కలర్సే ఉన్నాయి కదా, డెఫినెట్గా తీసుకుందామని ఇలా అయితే తీసుకున్నాను సారీ.
ఇంకా
కట్టుకొని చూస్తే మాత్రం బాగుంది కదా అని సారీ అయితే ఇలా తీసుకున్నాను.
ఇంకా
వంకాయ కలర్ కొంచెం, పింక్ కలర్ కొంచెం రెండు మిక్స్ అయితే ఉంది సారీ. కొంచెం డబల్ షేడ్ లో కనిపిస్తుంది.
కొన్ని
సారీస్ చూస్తే బాగుంటాయి కానీ కట్టుకుంటే బావు, కొన్ని సారీస్ చూస్తే బాగుండవు కానీ కట్టుకుంటే బాగుంటాయి, సెట్ అవుతాయి. నేను చెప్పాను కదా నాకు అసలు ఈ సారీల సెలెక్షన్, బట్టల సెలెక్షన్ అస్సలకే రాదని.
కొన్ని
ఏదో ఒకటి నాకు నచ్చింది అయితే తీసుకొని వచ్చాను.
ఏను
ఏదో ఒకటి మనం రెడీ అన్ని మంచిగా పెట్టుకున్న తర్వాత సారీ కట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. చూద్దాం అప్పటి వరకు ఎలా ఉంటుందో. ఇంకా సారీ బార్డర్ కొంగు మొత్తం వంకాయ కలర్ పింక్ కలర్ షేడ్స్ అయితే వచ్చాయి.
సారీ
బాగానే ఉంది, నాకైతే బాగానే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేసేయండి.
అంది
అందుకే నేను షాపింగ్కి వెళ్తే తల పట్టుకోవడమే ఎక్కువైపోతుంది, కొనడం తక్కువ అయిపోతుంది, ఆలోచించడమే ఎక్కువ అవుతుంది.
నా
నాకున్న సారీస్లోనైతే ఎక్కువ మెరూన్, గ్రీన్, రెడ్ ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. అన్నీ ఉన్న కలర్సే ఉన్నాయి కదా, కొంచెం డిఫరెంట్గా తీసుకుందామని అయితే ట్రై చేశాను. అంతే.
ఎల్లో
సారీ ఒక్కటి లేదు కానీ మిగతా అన్ని సారీస్ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క ప్యాటర్న్లో రెండు రెండు ఉన్నాయి. ఇంకా కలర్ కూడా ఒక్కొక్కటి రెండు రెండు జతలు ఉన్నాయి.
మీకు
సారీ వీడియోలో చూపిస్తే అలా కనబడుతుంది కానీ చూడ్డానికి అయితే బాగానే ఉంది. నాకు ఇంకా దీని కాస్ట్ వచ్చేసి 1400 1300 పడింది.
ఉంది మరి
నేను పెట్టిన అమౌంట్ ఎక్కువనా తక్కువనా యావరేజా మీరే చెప్పండి నాకు. ఇంకా సారీ అయితే ఒకటే తీసుకున్నాను. పిల్లల కోసం అయితే ఇంకా డ్రెస్సులు అయితే తీసుకున్నాను. పాయింట్ వచ్చేసి ఇలా కాటన్లో తీసుకున్నాను. ఇంకా ఎప్పుడు రొటీన్ అయిపోతుంది జీన్సులు తీసుకోవడం, అలా అని ఇలా కాటన్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి పాయింట్లు. ఇంకా ఇద్దరి కోసం సేమ్ తీసుకోవాలని అయితే ఏం తీసుకోలేదు డ్రెస్సులు, కానీ అనుకోకుండానైతే సేమ్ అయితే తీసుకున్నాం.
చేసి
పాయింట్లు సేమే తీసుకున్నాం, ఇంకా షర్ట్స్ కూడా సేమే తీసుకున్నాం. ఇంకా కొంచెం సైజులో తేడా ఉంటుంది అంతే, సేమ్ అయితే ఈక్వల్ ఉంటుంది. ఇంకా కలర్ ఈ విధంగా పాయింట్ షర్ట్ కు భలే సూట్ అవుతుంది కదా అని ఇలానైతే రెండు తీసుకున్నాం. ఇంకా పిల్లలకి పాయింట్ వేసి షర్ట్ వేసి ఇంకా వాచ్ పెట్టుకొని ఇంకా వచ్చేసి ఇన్షర్ట్ వేస్తే బాగుంటుంది.
షర్టు మేము
ఎప్పుడు షాపింగ్ చేసినా పిల్లలకైతే సేమ్ అయితే ఎప్పుడు తీసుకోము, ఎప్పుడో ఒకసారి అలా కుదురుతుంది సేమ్ తీసుకోవడం.
నా
సారీ తీసుకునే దగ్గర టైం అంత ఎక్కువ ఏం పడలేదు, కానీ పిల్లల బట్టలు తీసుకునే దగ్గరనే మా హస్బెండ్ అయితే అస్సలు మెచ్చాడు.
ఇంకా
అదంటే ఇదంటాడు, ఇదంటే అదంటాడు, జీన్సులు తీసుకుంటా అంటాడు, ఒకసారి కాటన్లో తీసుకుంటా అంటాడు, ఇంకా అతనికి నచ్చినవి తీసుకుంటాడు. ఇక మొత్తానికైతే లాస్ట్కి అయితే ఇవైతే సెలెక్ట్ చేసాం. రెండు సేమ్ పాయింట్, రెండు సేమ్ షర్ట్స్. ఇంకా సైజులో వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది అంతే. ఇంకా డ్రెస్సులు వేసుకున్నాకనైతే నేనైతే ఒక వీడియో చేసి పెడతాను. ఇంకా మా షాపింగ్ వచ్చేసి హాఫ్ హాఫే అయిపోయింది, ఎందుకంటే పిల్లలకు ఒకటే జత తీసుకున్నాము, ఇంకో డ్రెస్ అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. మళ్ళీ దానికోసం షాపింగ్కి వెళ్ళాలి.
మళ్ళీ
ఇంకా ప్రతిసారి వాడికి రెండు జతలు వీడికి రెండు జతలు తీసుకుంటాం కదా, ఈసారి కూడా కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఇంకా జీన్స్
జీన్సులు అయితే చాలా ఉండిపోయినాయి. ఇంకా కాటన్లో ఇలా వైట్లో తీసుకుంటే బాగుంటుంది కదా, ఇది పూర్తిగా వైట్ కూడా కాదు, క్రీమ్ కలర్ వస్తుంది. ఇంకా పిల్లల బట్టలు తీసుకోవడానికి అయితే ఒక 5-6 డ్రెస్సులు అయితే ట్రయల్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి ఏది సెట్ అవుతుందో ఏమో అని ఇంకా 5-6 జతల బట్టలు అయితే పిల్లలకైతే ట్రయల్ చేయడం అయితే అయిపోయింది.
ఉంది.
మొత్తానికి లాస్ట్ అయితే ఇవైతే తీసుకున్నాం. మళ్ళీ షాపింగ్కి పోయినప్పుడు మళ్ళీ ఎంత టైం తీసుకుంటుందో తెలియదు. మొత్తానికైతే ఇంకా మా బట్టలకు తీసుకున్న బట్టలకైతే నా బట్టలకు పిల్లల బట్టలకైతే 2 గిఫ్ట్లు అయితే వచ్చాయి.
అయితే అది
100 రూపీస్ గిఫ్ట్ అయినా 200 గిఫ్ట్ అయినా మనం సంతోషపడాల్సిందే, తప్పదు. ఎందుకంటే గిఫ్ట్ అంటే బట్టల కోసం వచ్చింది అంతే.
గిఫ్ట్
ముందైతే నేను తీసుకున్న బట్టలకు వచ్చిన గిఫ్ట్ అయితే చూపిస్తాను. ఫుల్గా ఇవి టీ కప్స్ వచ్చినా ఏవి వచ్చినా మనమైతే విడిచిపెట్టి అయితే రాము కదా.
టీ
టీ కప్స్ అయినా కూడా స్టాండర్డ్ గానే ఉన్నాయి, కప్స్ మాత్రం బాగున్నాయి.
అయితే షాపింగ్ చేసిన అమౌంట్ని బట్టి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. ఇంకా నా సారీ ఒక షాప్లో తీసుకున్నాము, పిల్లల బట్టలు అయితే ఇంకో షాప్లో తీసుకున్నాను.
అను
అందుకే 2 గిఫ్ట్లు అయితే వచ్చాయి. ముందైతే మా హస్బెండ్కి గ్రీన్ కలర్ కప్స్ ఇచ్చారంట, గ్రీన్ కలర్ నచ్చలేదని ఈ కప్స్ తీసుకున్నాడు. ఇంకా ఇంట్లోనైతే బోలెడన్ని కప్స్ ఉన్నాయి. ఇంకా ఈ కప్స్ ఏం చేసుకుంటా తీసుకొని అయితే పక్కన పెట్టేసి ఇంకా గిఫ్ట్లలో అమౌంట్ను బట్టి పెట్టారని చెప్పాను కదా ప్రైజెస్. అయితే కొన్ని కప్స్ పెట్టారు. ఇంకా 2000 పైన అయితే మైక్స్ పెట్టారు.
3
3000 4000 పైన తీసుకున్న బట్టల కోసం అయితేనేమో ఆ గిఫ్ట్లు వచ్చేసి కడాయిలు ఇస్తున్నారు. ఇంకా మా పిల్లల బట్టల కోసం అయితేనేమో ఈ కప్స్ అయితే వచ్చాయి. ఇంకా నా షాపింగ్ అయితే వేరే షాప్ లో చేశానని చెప్పాను కదా. ఇంకా నా కోసం అయితే నేను తీసుకున్న బట్టలకు ఇలా గాజు కంటైనర్స్ అయితే వచ్చాయి, గ్లాస్ లాగా ఉన్నాయి. లిడ్ వచ్చేసి నార్మల్ గా ఉంది, కాకపోతే మనం లిడ్ తోని పట్టుకుంటే మాత్రం వట్టిగానే ఊసి అయితే కింద పడిపోయి పలిగిపోతుంది. ఒక్కొక్కసారి అయితే అచ్చమైన తెలుగు భాష మాట్లాడతాను.
కొన్ని పదాలు అయితే వేరే వేరేగా వస్తాయి, చూసుకోండి, ఏమనుకోకండి. ఈ గాజు కప్స్ అయితే నాకు బాగా నచ్చాయి. ఇలాంటివి ఇంకొక మూడు ఇచ్చుంటే బాగుండు కదా. నాకైతే ఆశ అయితే ఎక్కువనే ఉంటుంది, కానీ మనకు ఆశ ఎక్కువ ఉన్నదని వాళ్ళైతే ఇయ్యరు కదా, ఎన్ని వస్తాయో అన్నీ ఇస్తారు కదా. ఇంకా వీటిలోనైతే గాజు కంటైనర్స్ అయితే వచ్చాయి.
రెండు
ఉండడం మాత్రం అవైనా ఇవైనా స్టాండర్డ్ గానే ఉన్నాయి. ఇంట్లో ఏం పెట్టుకోవడానికి వస్తుందో మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి, చూద్దాం ఏం పెట్టుకుంటానో ఆలోచిస్తాను.
ఇంకా కప్స్
అంటేనేమో ఎలాగైనా ఉన్నాయి కాబట్టి వాటిని అయితే పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈ గాజు కంటైనర్స్ అయితే ఏమైనా పెట్టుకోవడానికి యూజ్ అవుతాయి కదా, ఇదైతే తీసి పక్కన పెట్టేస్తాను, కిచెన్ లోనే పెట్టేస్తాను. ఇంకా మొత్తానికైతే పిల్లల బట్టలు నా బట్టలకు వచ్చిన గిఫ్ట్లు అయితే ఇవి. ఇంకా కొంచెం సగం షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా సగం షాపింగ్ అయితే ఉంది మాది. ఇంకా మా హస్బెండ్ కూడా షాపింగ్ చేయలేదు. ఇంకా హస్బెండ్ షాపింగ్ చేశాక ఆ గిఫ్ట్లు ఏం వచ్చాయో, ఆయన ఏమేం షాపింగ్ చేశారో, మళ్ళీ నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలోనైతే ఒక లాంగ్ వీడియో తీసి అయితే పెట్టేస్తాను.
మా
మొత్తానికైతే మా దసరా షాపింగ్ అయితే ఇలా అయితే గడిచిపోయింది.
అసలు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దామంటే టైం అసలు ఉండట్లేదు, ఎప్పుడోసారి అప్లోడ్ చేయడం అవుతుంది. ఇంకా డైలీ పిల్లలు స్కూల్కు 7:30 వరకే వెళ్ళేసరికి నాకైతే అసలు పని అనేది అయిపోవడం లేదు. ఎప్పుడు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇంకా వీడియో అప్లోడ్ చేయడానికి అయితే టైమే లేదు అసలు. వీడియో షూట్ చేయడం అయితే షూట్ చేస్తున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే నాకు పెద్ద టాస్క్ అనిపిస్తుంది. తర్వాత
మా బట్టల షాపింగ్ చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో.
వీడియో ఇక్కడ వరకు అయితే చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.